హాయ్ ఫ్రెండ్స్, చెంచలమ్మ కారుతో సత్యవతిని గుద్దడంతో సత్యవతి చెట్టుకు పోయి గుద్దుకుంటుంది. చంటి అమ్మ అని గట్టిగా అరుస్తూ సత్యవతి దగ్గరికి వస్తాడు. అంతలో కేశవ, సింధూర కూడా సత్యవతి దగ్గరికి చేరుకుంటారు. చంటి అమ్మ అంటూ ఉంటాడు. సత్యవతి చంచలమ్మ చెయ్యిని పట్టుకొని, వీళ్ళే మీ అమ్మ నాన్నలు, ఇక నుంచి వీళ్ళతోనే నీ జీవితం నాన్న అని చంచలమ్మని కేశవాని చూపిస్తూ చెప్తూ ఉంటుంది సత్యవతి. చంచలమ్మ గారే నీకు అమ్మ అంటుంది సత్యవతి. కాదు, నాకెవరు అమ్మ కాదు, నేను నీ కొడుకుని అమ్మ, నీకు మాత్రమే బిడ్డని, నాకెవ్వరూ అవసరం లేదమ్మా, నువ్వు ఉంటే చాలు అమ్మా, నేను నిన్ను బ్రతికించుకుంటానమ్మా, హాస్పిటల్కి వెళ్దాం పదా అంటూ చంటి సత్యవతిని చేతుల మీదకి ఎత్తుకుంటాడు. వద్దు నాన్న, నేను బ్రతకను అంటూ ఉంటుంది సత్యవతి. చంచలమ్మ, కేశవ, సింధూర సహాయం పడతారు. చంచలమ్మ కారులో తీసుకుపోదామని చెప్తే చంటి మటుకు చంచలమ్మని దూరంగా ఉండమంటాడు. మీ సహాయం అవసరం లేదు అని అంటాడు. దాంతో చంచలమ్మ షాక్ అవుతుంది. సత్యవతిని చంటి ఎత్తుకొని 2 అడుగులు వేయగానే సత్యవతి కన్ను మూస్తుంది, చనిపోతుంది. చంటి అమ్మ అని గట్టిగా అరుస్తాడు. చంచలమ్మ షాక్లో ఉండిపోతుంది. ఇంక నుంచి చంటి తన తల్లిని చంపిన చంచలమ్మ మీద కోపంగా ఉండబోతున్నాడని అర్థమవుతుంది. మరిన్ని అప్డేట్స్ కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.